ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నవంబర్ నెలలో మకర రాశి ఫలితం. ఈ మాసం మరింత ప్రతికూలంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ అప్రమత్తంగా వ్యవహరించాలి. దూర ప్రయాణాలు, వాహన ప్రమాదాలు సూచనలున్నవి. ఇతరులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలు మరింత మానసిక అశాంతిని కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలలో శారీరక శ్రమ పెరుగుతుంది. సమయానికి నిద్రాహారాలు ఉండవు. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోతాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు పెరిగి తగిన విశ్రాంతి ఉండదు. నిరుద్యోగులు మరింత కష్టపడవలసి రావచ్చు. సంతాన వివాహ ప్రయత్నాలు స్వల్ప ఆటంకాలు కలుగుతాయి. ఆర్థికంగా అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండదు. బంధుమిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. దైవ కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. నవంబర్ నెలలో కుంభరాశి ఫలితం. ఈ మాసం కూడా కొంత ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కుటుంబ వ్యవహారాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి మరింత బాధిస్తాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాల వలన మానసిక ఇబ్బందులు ఎదురవుతాయి. అధికారులతో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో ఊహించని వివాదాలు కలుగుతాయి. సంతాన విద్యా విషయాలు మరింత నిరుత్సాహపరుస్తాయి. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం లభించదు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి సకాలంలో పెట్టుబడులు అందక మధ్యలో నిలిపివేస్తారు. ధన వ్యవహారాలలో ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. వృధా ప్రయాణాలు చేస్తారు. నవగ్రహ కవచ పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. నవంబర్ నెలలో మీనరాశి ఫలితం. ఈ మాసం అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పాత రుణాలు తీర్చగలుగుతారు. శత్రువులు మీకు అణిగిమణిగి ఉంటారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. గృహమున శుభకార్యాలు నిర్వహణలో బంధుమిత్రులు ఆగమనం ఆనందం కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులతో కీలక విషయాలు చర్చిస్తారు.
దాయాదులతో స్థిరాస్తి వివాదాలు, నూతన ఒప్పందాలు చేసుకుంటారు. నిరుద్యోగులకు అప్రయత్న నూతన అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు పొందుతారు. సోదర వర్గం నుండి ఊహించిన సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.